పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు నగర పరిధిలోని సమతానగర్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉండి నియోజకవర్గ అభ్యర్థి మంతెన రామరాజు సతీమణి సుష్మా ఇంటింటికి తెలుగుదేశం ఇంటింటికి మన రాంబాబు కార్యక్రమం నిర్వహించారు. మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి మంతెన రామరాజును సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. మహిళల నుండి సుష్మాకు అపూర్వ స్వాగతం లభించింది. సమతానగర్లోని మంచినీటి సమస్యలు, రోడ్ల సమస్యలు పరిష్కరించాలని కాలనీవాసులు కోరారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రాగానే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కాలనీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సుష్మా పూలదండలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బళ్ళా వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి గంధం ఉమా సత్యనారాయణ, గొంట్ల గణపతి, వార్డు ఇన్ఛార్జ్ కోమటి గోపి, బి సరళకుమారి, బల్లా వీరశ్వేత, బత్తుల శ్యామల, మోపిదేవి సత్యవతి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇంటింటికి రాంబాబు కార్యక్రమానికి ప్రతి గడపకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 పథకాల్ని ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ప్రతి ఆడబిడ్డకి 1500, ప్రతి చదువుకునే విద్యార్థికి ఒక్కొక్కరికి 15,000 చదువు నిమిత్తం ఇవ్వటం జరుగుతుంది. రైతులకి 20,000 అన్నదాత భరోసాగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. జిల్లాలో ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి మెజార్టీతో గెలిపించాలని, రాంబాబు గారిని గెలిపించాలని, చంద్రబాబు నాయుడిని గెలిపించాలని కోరుకుంటున్నాను.